చిలుకూరులో సంపంగి ప్రీమియర్ లీగ్ సీజన్ two cricket tournament ఘనంగా జరిగింది. హాట్స్పాట్ గ్రౌండ్లో నిర్వహించిన ఈ పోటీల్లో ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. అద్భుతమైన ఆట తీరుతో వారియర్స్ జట్టు విజేతగా నిలిచింది. కెప్టెన్ సురేష్ సంపంగి నాయకత్వం వహించిన ఈ జట్టు అభిమానుల అభినందనలు అందుకుంది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ నేత ఏనుగు రవీందర్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకుడు డాక్టర్ పల్నాటి వెంకటరెడ్డి, జర్నలిస్టులు జాఫర్, బుర్ర శ్రీనివాస్, సినీ నిర్మాత నాగలక్ష్మి తదితరులు హాజరయ్యారు. వక్తలు మాట్లాడుతూ యువతలో క్రీడా స్ఫూర్తి, జట్టు భావన పెంపొందించడానికి ఇటువంటి టోర్నమెంట్లు దోహదం చేస్తాయని అన్నారు. సంపంగి గ్రూప్ చైర్మన్ డాక్టర్ రమేష్ సంపంగి అన్ని జట్లను అభినందించి భవిష్యత్తులో మరింత పెద్ద స్థాయిలో నిర్వహించనున్నట్లు తెలిపారు.
సో నా పేరు సురేష్ సంపంగి. ఆ, మాకు వచ్చేసి ఎస్పీఎల్ సీజన్ టూ చాలా గ్రాండ్గా కంప్లీట్ చేసుకోగలిగాము. సో దానికి గాను సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మా కార్తీక వన మహోత్సవం అని చెప్పేసి వనభోజనాలు మన కార్తీక మాసంలో పెట్టుకోవడం జరిగింది. సో దీన్ని ఏంటంటే మా వ్యవసాయం వచ్చేసి, అంటే మా కాన్సెప్ట్ వచ్చి ప్రకృతికి చాలా దగ్గర ఉంటుంది, న్యాచురల్ ఫార్మింగ్ అంటాము. అలాగే ఇలాంటి ప్రకృ ప్రకృతి ఒడిలో మా ఫ్యామిలీ, అంటే మా టీమ్స్ అందరితో కలిపి ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యి ఒక వనభోజనాలు చేసుకొని, డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడి, కల్చరల్ యాక్టివిటీస్ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో దీనికి సహకరించిన ప్రతి టీంకి, ప్రతి గ్రౌండ్ స్టాఫ్కి కానీ, మీడియా డిపార్ట్మెంట్ కానీ, ఇందాక మా బ్రదర్ చెప్పిన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. సో చాలా గ్రాండ్గా మీరు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే సో అబ్సల్యూట్లీ చాలా ఘనంగా చేసాం దీన్ని. ఎక్కడ కూడా ఎక్కడ స్టాండర్డ్స్ తగ్గకుండా. సో ఇక్కడ గెలిచినా ఓడిపోయినా కూడా we all are family. So మేము అందరం కూడా గెలిచాము, అందరం కూడా ఓడిపోయాము, అందరం గెలిచాము ఇది. సో యాజ్ సంపంగి మా మేము చాలా గొప్పగా ఈవెంట్ని సక్సెస్ చేసాము. దానికని సహకరించిన అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you so much.